ఇంకొక విషయం చెప్పాలి, ఇది డ్రైవింగ్ సీట్లో పక్క సీటు మీరు పెట్టించుకున్నారా అని అంటున్నారు.
ఇదేదో పార్క్ అండి, పార్కులోకి వచ్చాము. ఇక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి అన్న తెలీదు.
ఇక్కడ కుర్చీలలో కూర్చోబెడదాం అన్న పిల్లల్ని.
తినేద్దాం.
కింద పడతావు పప్ప.
ఇలా సైకిల్ ఇస్తున్నారు, వాళ్ళు ఏమో సైకిల్ తీసుకొని వెళ్ళారు. పార్క్లో 4 ఇల్లు కట్టారు అంతే. అదిగో అది కూడా కడుతున్నారుగా. సంగీత వాళ్ళు ఇప్పుడే నిద్రలేపాము. సంగీత లేగటం లేగటం మా మొహం చూసింది. మా ఏమైందో ఏంటో నాకు భయం ఉంది. ఈరోజు ఇంటికి వెళ్ళేంతవరకు సంగీత జాగ్రత్తగా నేనే దగ్గర చూసుకుంటాను. నిన్న ప్రిన్స్ అమ్మ ఒక పట్టి పోగొట్టేసింది అనమాట సముద్రంలో. ఒకటి ఉంది, ఒకటి పోయింది. ఇదిగోండి, ఏదో బావపూరి భవనం అంట. ఇక్కడ టిఫిన్ చేద్దామని ఇక్కడికి వచ్చాం. అలే చిట్టల వచ్చామండి. అదిగో అందరు దిగుతున్నారు. లక్కీ గారు చూడండి. రే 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 రే. మేము ఉండమంటాం, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. పంచాయతీ జరుగుతుందండి. ఒకవేళ వెళ్ళిపోతే అన్ని నెగిటివ్ తమ్నేల్స్ పెట్టేసి ఎన్ని వీడియోలు చేస్తానో చూడండి. నాకు జ్వరం వచ్చింది వాళ్ళ వల్లే అంటాను, పిల్లలు కొంటే బాగాలేదు వాళ్ళ వల్లే అంటాను, నాకు తిన. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇదిగోండి పొద్దు పొద్దున మెడబెట్టుకుని బయటికి వెళ్ళేశారు. ఎందుకంటే ఆంటీ వచ్చింది, రూమ్ అంతా క్లీన్ చేస్తున్నారు అనమాట. సో అందుకని చెప్పి బయటికి వచ్చాము. ఎప్పుడే లేసాం కదా, తెలిసిందే కదా మనకి ముందు టీ పడాలి, అందుకే కిందకి వెళ్తున్నాను అనమాట టీ తాగడానికి. అలాగే లక్కీ గాడికి కొంచెం జలుబైంది, సో వెళ్ళి కొంచెం హీట్ అయ్యి ఓవర్ హీట్ వల్ల వాటర్ వాటర్ అవుతుంది ముక్కు.
కొంచెం కాదు చాలా. వాటర్ వాటర్
అయితే వెళ్ళి కిందకి వెళ్ళి సిరప్ ఒకటి తీసుకొని మనం మంచి వేడి వేడిగా మసాలా టీ ఒకటి తాగెళ్దాం అని చెప్పి వెళ్తున్నాను.
ఏంటి కరెంట్ పోయిందా?
వీళ్ళు ఈ లైట్లు ఆపేసి ఉంటారు, మొత్తం పోయిందండి. వాళ్ళకి అర్థమైపోయింది, వీళ్ళు తెరవేయాలండి, ఇది ఒకటే దారి. సో అయితే సంగీత వాళ్ళు ఇప్పుడే నిద్రలేపాము.
ఛార్జింగ్ పెట్టాలి.
సంగీత లేగటం లేగటం మా మొహం చూసింది. మా ఏమైందో ఏంటో నాకు భయం ఉంది. ఈరోజు ఇంటికి వెళ్ళేంతవరకు సంగీత జాగ్రత్తగా నేనే దగ్గర చూసుకుంటాను, ఏం అవ్వకుండా. ఏమన్నా అయితే జీవితాంతం అంటది, నీ మొహమే చూసా నీ మొహమే చూసా అని. సో అందుకని చెప్పేసి వాళ్ళని లేపాం. వాళ్ళు కూడా లేచారు అనుకో. వాళ్ళకైనా టిఫిన్లు ఏమైనా కావాలి, ఏం ప్లాన్స్ ఉన్నాయో ఏంటో చెప్తే దాన్ని బట్టి ప్లాన్ ప్రకారం మనం నడుచుకుందాం. తెలుసు కదా మన అన్ని ప్లాన్ ప్రకారం ఉంటుంది, తలా తోక ఉండదు అది. ఓకేనా? ఇదిగోండి ప్లాన్ మొత్తం మారిపోయింది. మనకు ఎదురుగానే ఉండేది. ఇప్పుడే సుధాగోళ్ళు లేసాడు. బ్రష్లు చేసిన తర్వాత అప్పుడు బయటికి వెళ్దామని చెప్పేసి అన్నారు. సో ఇదిగో బ్రష్లు అనేది స్టార్ట్ చేసాము.
చూసావా వీడియోలో ప్లాన్ అంతా కొలాప్స్ చేసింది సంగీతే అని చెప్తున్నాడు. ఏమో ఏం ప్లాన్ ఏం కొలాప్స్ చేసింది,
అదిగో ఆ కిటికీలో సన్ రైజ్ వస్తుంది చూసారండి.
కిటికీలో నుంచి సన్ రైజ్ చూస్తున్నావు అన్న.
అక్కడ నుంచి వచ్చింది ఆ కిటికీలో చూడటానికి.
ఇదిగోండి టీ తెచ్చేసుకున్నాం, బయటకు వెళ్ళలేదు, ఇక్కడే తాగేస్తున్నాం అనమాట. రూమ్కి వచ్చేసింది టీ, బయట నుంచి తెప్పించుకున్నాం.
చాయ్ పెట్టా
కింద వాళ్ళు వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చారు హోటల్కి, ఈ రూమ్స్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళే తీసుకొచ్చారనమాట. సో అందుకని ఇక్కడే తాగేస్తున్నాం.
నీ దగ్గర ఉంది కదా.
అబ్బా, ఇక్కడ మంచి నిద్ర పట్టింది. మ్యాగీ, మీ కార్లో వీడి చెప్పులు ఉన్నాయంట.
ఫ్రెండ్స్ ఇదిగో ఓకే అమ్మ ఇచ్చేస్తా, నాకెందుకు సరిపోను కూడా సరిపో తీసుకుందామంటే.
బావా, నాకు చెప్పులు తీసుకోవా, ఈ మడలు నొప్పి వస్తుంది.
ఫ్రెండ్స్ ఇదిగో టిఫిన్కి అయితే బయలుదేరాము.
అక్కడ.
స్లిప్పర్సా మొన్నే కదా కొనుక్కున్నావు నువ్వు.
అవి కాదు.
అసలు నా కనంగాలే వచ్చేస్తారమ్మా, నాకేం వద్దులే.
సరే టిఫిన్కి అయితే బయలుదేరామండి, పదండి ఇంకా దాతల్లి.
ఒకసారి బాటిల్ తీసుకొని
వాటర్ బాటిలా బాగా బాటిల్ తీసుకు. ఇదిగోండి నిన్న ప్రిన్స్ అమ్మ ఒక పట్టీ పోగొట్టేసింది అనమాట సముద్రంలో. ఒకటి ఉంది, ఒకటి పోయింది. ఇంకా
ఇది కూడా పోతుందేమో అని.
ఇది తీసేస్తుంది జాగ్రత్తగా. ఫ్రెండ్స్ ఇదిగో స్టార్ట్ అయ్యాము.
ఇంకొక విషయం చెప్పాలి, ఇది డ్రైవింగ్ సీట్లో పక్క సీటు మీరు పెట్టించుకున్నారా అని అంటున్నారు. అది వాళ్ళు పెట్టించుకుంది కాదు, ఈ కారు మోడలే అంత.
కాదండి, అమ్మ వాళ్ళే అంతంట.
ఆర్మ్ రెస్ట్కి ఇస్తారు కదా, సో అది ఆర్మ్ రెస్ట్కి యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా పిల్లలకి సిట్టింగ్గా కూడా బాగుంటుంది.
తర్వాత నేను చూపిస్తాను మీకు అది ఎలా వచ్చింది ఏంటి అనేది.
తర్వాత మేము కూడా ఒకళ్ళు తీసుకుంటే ఇట్లనే తీసుకోవాలి, మంచిగా ఉంది. మంచిగా
అసలు ఇదే వచ్చింది అని అనుకున్నాం మన చేతికి, మరి అన్న హోల్డ్లో పెడుతున్నాడు, మరి చూద్దాం. ఎత్తైతే వేసుకుంటా.
రివీల్ చేస్తామండి, రివీల్ చేస్తాం కొన్ని చెప్తాం.
కారు కొంటే ఖచ్చితంగా చెప్తానండి, చెప్పకుండా ఉండను. మీకు చెప్పబోతే ఎట్లాగా?
దాచుకోవడానికి ఏముందంటే ఇల్లు కట్టుకుంటేనే చెప్తాను, కారు కొనుక్కునే చెప్పమా. మా ఇంటి దగ్గర వాళ్ళంటే ఎవరో మీరు మోసం చేస్తున్నారు, మీ దగ్గర ఉంటుందిగా కారు అని అంటున్నారు. మా దగ్గర ఉండట్లేదమ్మా కారు, కొన్ని పర్సనల్ రీజన్ల వల్ల మా ఇంటి దగ్గర పెట్టించారు పెద్ద మనుషులు. అది ఎందుకు ఏంటనేది ముందు ముందు చెప్తాను, ఖచ్చితంగా చెప్తారు, చూసుండ్రు అంతే.
ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాము, మీరు ఆ వీడియో చూసుండరు, మళ్ళీ చెప్తాను. సో ఇదిగో స్టార్ట్ అయితే అయ్యాము. దారిలో టిఫిన్ చేసి, అయినా సూర్యుడు రాలేదు, అంత పొద్దున వెళ్ళినా వేస్ట్ అయ్యేదేమో.
అవును, ఇంకా మబ్బుగా మంచు మంచుగా ఉంది
మబ్బుగా ఉంది, వర్షం పడేటట్టుంది నాకు తెలుసు, పడితే సాయంత్రంలో పడుతుంది. ఏ ఎటు ఇల్లు అరుగు ఎదురు. సో వెళ్ళి టిఫిన్ చేసి అటు నుంచి బీచ్కి వెళ్దాం, ఓకేనా?
నిజంగా. ఎంత జోవియల్గా ఉన్నారంటే ఇద్దరు, సంగీత అన్న మంచిగా ఉన్నారు.
చాలా బాగున్నారండి. అసలు నేను సుధా దగ్గర నుంచి అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత ఫ్రెండ్లీగా ఉంటాడని.
అందరూ అంత కలివిడిగా ఉండరు అట్లా ఉన్నాం కానీ లేదు అసలు.
నాకు పరిచయం ఉన్న వాళ్ళలో the best తిను.
కొత్తలాగా అస్సలు లేరు, ఎప్పటి నుంచో పరిచయం, ఎప్పటి నుంచో తెలుసు అన్నట్టుగానే ఉన్నారు, వాళ్ళు అట్లానే ఉన్నారు. మంచిగా అనిపించింది, మంచిగా కలిసిపోతున్నారు.
అది ఇదిగోండి, ఏదో బావుపూరి భవనం అంట. ఇక్కడ టిఫిన్ చేద్దామని ఇక్కడికి వచ్చాం. తినట్లేదండి అక్కడ, బాగా ఉబ్బ తీసేస్తుంది వేడిగా, పిల్లలు ఉండలేరని చెప్పేసి దారిలో ఎక్కడ రోడ్ సైడ్ బళ్ళు ఉంటాయి కదా, అక్కడ తిందామని చెప్పి వెళ్ళిపోతున్నా. ఇదిగోండి మొత్తానికి ఈ హోటల్కి అయితే వచ్చాం.
తీసుకెళ్దామా?
పార్సల్ పిక్నిక్ తిరుపతి
బాగుందా? ఇక్కడ కుర్చీలలో కూర్చోబెడదాం అన్న పిల్లల్ని.
తినేద్దాం. అయిపోయిందండి, తినేసాం. వీళ్ళు తింటున్నారు. మంచి స్పెషల్గా వస్తుంది ఎగ్ దోశ, ట్రై చేయబోయారా? మీ ఇద్దరు హాఫ్ హాఫ్ వేసుకోవచ్చుగా ఎగ్ దోశ.
నేను తినేవాళ్ళు ఎగ్గు.
అయిపోయింది మాది, అయిపోయిందండి, తిన్నాము.
తీసుకెళ్ళినా
ఇంకా బీచ్కి అయితే బయలుదేరాం అనమాట. మళ్ళీ ఇంకొకసారి బీచ్కి వెళ్ళి ఇంక బయలుదేరటమే.
అంతే. అమ్మో ఏం ఉడుకుతుంది అసలు. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళి నీళ్ళలో మునగాలనుందమ్మా, మస్తు ఉడుకుతుంది.
ఉబ్బతేస్తుంది, వాన పడేటట్టుంది. అయితే ఆగాము, చాయ్కి ఆగామండి.
డెలివరీ టైంలో కాఫీలు తాగి నాకు విరక్తి వచ్చింది కాఫీ.
బాబాయ్ తీసుకోరా, తీసుకో. అయిపోయిందండి, టీ తాగేసాము, బయలుదేరాము, వెళ్తున్నాము. ఇంకా డైరెక్ట్ బీచ్, ఇంకెక్కడ ఆగడాలు గిగడాలు ఏం లేవు. బాగుంది, పట్టుకో బాబా స్పీడ్ బ్రేకర్. ఇదేదో పార్క్ అండి, పార్క్లోకి వచ్చాము. ఇక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి అన్న తెలీదు. మొత్తానికైతే ఇక్కడికి వచ్చాం. అయ్యయ్యో ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ ఆగాం. జీడిపప్పు చెట్టు అండి, ఫస్ట్ టైం నేను చూస్తున్నాను, మనకి ఇప్పుడు దాకా తెలీదు.
ఇది కూర వండితే ఉంటది, భలే ఉంటది.
ఏం బావా సూపర్.
కూర వండితే సూపర్ ఉంటది. బీరకాయ వేసి, గుడ్డేసి, రొయ్యలేసి.
ఇదిగోండి, ఇంకెన్ని వేస్తావు అందులో? ఒక దాంట్లో అన్నీ వేసేస్తావా?
అబ్బా మా దగ్గర పండ్లు కూడా ఉన్నాయి.
ఇగో ఇది బాదం చెట్టు, ఇదిగో
పోతున్నారు అలాగే పనికి వచ్చిన వాళ్ళు అనుకోండి.
ఇది బాదం చెట్టు, ఇది జీడిపప్పు చెట్టు.
ఏది బాదం చెట్టు?
ఇది
ఇది నువ్వు ఇదే చూసి చెప్పానని కవర్ చేస్తావా కొంపతీసి ఇప్పుడు?
నేను ఇదే చూసి చెప్పాను.
ఇదిగో ఇదిగో
ఒకటి కూడా లేదు కదా, ఇది పండలేదు.
ఇక్కడ ఇక్కడ ఇదిగో
ఏ దానికన్నా ఇది బెటర్ కదబ్బా, ఇది బెటర్.
ఇదిగో.
మంచిగా దోరగా మంచి
ఒరే ఇందాక నుంచి ఇదిగో ఇదిగో అన్న ఇటు చూడొచ్చు ఒకసారి.
తెంపకు కాయలు కొడతావా?
కొట్టి చూద్దాం.
దో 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 ఇదిగోండి, ఇవన్నీ జీడిపప్పు ఇవి.
ఈ ఒక రకం బాదం మనం తినే ఆ డ్రై ఫ్రూట్ బాదం కాదు.
ఇందులో ఉంటాయా? ఇందులో ఉండవా ఇప్పుడు బావా? ఇప్పుడు ఇందులో ఉండవా అయ్యి? ఇదిగో ఫోటోలు దిగుతున్నాం ఇక్కడ ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ సైకిల్ కూడా ఇస్తున్నారు అన్నమాట రెంట్కి. ఇదిగోండి ఇలా సైకిల్ ఇస్తున్నారు. వాళ్ళు ఏమో సైకిల్ తీసుకొని వెళ్ళారు,
ఒకటే తీసుకున్నారు, ఇంకోటి తీసుకో.
ఒకటే తీసుకున్నారు.
ఎటుమా
ఎవరు తొక్కుతారు? నువ్వు తొక్కుతావా?
అది రాదు నాకు, నీకు తగ్గ నాకు తెలిసి కూడా నాకు తొక్కడం.
తొక్కి ఆయాసపడి కాలు నొప్పులు తెచ్చుకొని వస్తావా? బాగానే తొక్కుతుంది కదా. ఒరే ఏ ఊరు వెళ్ళట్లేదు రామా? ఖర్చు ఎవరి దగ్గర ఉంది బాబా? ఇంక నాకు ఇచ్చేసి.
రౌండ్ తిప్పడం కూడా రాదు నాకు సైకిల్ మీద.
ఆగి తిప్పుకోవడమేనా అలాగా?
ఏ అను, మన ఫొటోస్ బాగా వచ్చినాయి అను.
మేము కూడా ఫోటో దిగుతాం, మమ్మల్ని కూడా ఫోటో తీయండి.
మనీ బాగా వచ్చాయా?
మన ఇద్దరి.
ఏ నిన్నెవరో అంటే మనం టీ తాగిన దగ్గర దిగుతారంట.
రిసార్ట్ లోపలికి వస్తే ఇది ఇలా ఉంది. ఇది డెవలప్ చేస్తున్నారో మరి ఏమో తెలియదులే కానీ లోపల రూమ్స్ ఉన్నట్టున్నాయి. ఇక్కడ బుద్ధుడు రూమ్స్ ఉన్నాయా లోపల? ఎంతో ఇంతేనా? పార్క్లో 4 ఇల్లు కట్టారు అంతే. అదిగో అది కూడా కడుతున్నారుగా.
ఏ మేము ఒక డాన్స్ చేస్తామండి. ఈ వైపు
కానీ మరి స్టార్ట్ చేద్దాం.
లక్ష్మి మమ్మతో
ఇదిగో లోపల ఇదండి. ఇదిగో ఇప్పుడు ఇక్కడ రూమ్స్ ఉన్నాయి కదా, ఇలాంటి రూమ్సే అవి కడుతున్నారు సేమ్ అబ్బా.
సాంగ్ ఒక దాంట్లో పెడదాము.
అదిగో అక్కడ ఉన్నాయా, అవి అక్కడ కడుతున్నారు. ఇంకంతే. మళ్ళీ మీ మీద ఒక పెనాయుధం తీసుకురావడానికి వీళ్ళిద్దరు ప్రిపేర్ అవుతున్నారు.
తనదేముండదు, పెనాయిదాలు నాయే ఉంటాయి.
చెప్పిన అట్లే ఇప్పుడు మర్చిపోయి వస్తావు.
అట్లా కాదురా, ఈ హ్యాండ్ ఉండి పోను అనగానే నువ్వు ఇట్లా పట్టుకొని అటు ఇటు తిరుగు తిరుగు.
ఇట్లా అన్న తర్వాత ఇట్లా.
పాటలు పెట్టారుగా.
ఫస్ట్ మర్చిపోనా అని తిరుగురా.
మరి గన్ను కావాలి తాట తీస్తా. ఎందుకు అంత పలుపు నీకు? ఇట్లా బలం మొత్తం తీసి కొడుతున్నావు.
రెడీ రెడీ, ఇగో ఫస్ట్
తాట తీయాలి పొట్టిదా అనేది. ఎందుకు కొట్టినా ఇప్పుడు? చూసుకోకుండా తగిలిండు, దానికంటే ప్రాణం కొడతారా?
ఇట్లా జస్ట్ ఇట్లా వచ్చి ఉండి ఇంకో నా ఇక్కడికి వస్తా కదా, మళ్ళీ తర్వాత నేను ఇటు వస్తా. ఫస్ట్ ఒక తనందాం స్టెప్ అని
బాబాయ్ ఫోటో తీయ అందులోంచి. చిరంజీవి సినిమాలో నైట్ అంతా తొక్కి కోటీశ్వరుడు అయినట్టు ఉంటుంది నా పరిస్థితి.
లక్కీ
పప్పు వాటర్.
కార్లో ఉన్నాయి, పోదాం. అయిపోయింది. అడ్డు నాకు పప్ప. ఏయ్.
ఫోర్ స్టెప్స్ కదా నువ్వు, ఫోర్ స్టెప్స్
మా లక్కీ ఇటు వెళ్దాందా. ఒకే సైకిల్ తీసుకొని అందరు తొక్కుంటున్నా. నెక్స్ట్ అయిపోయిందా? ఇప్పటిదాకా వీళ్ళు రీల్స్ చేశారు.
పోస్ట్ చేస్తున్నాం.
ఒక రీల్కి ఇంత కష్టపడుతున్నారా? అమ్మో
షిట్.
చల్లగా ఉందండి వాతావరణం. ఇలా ఉంటాం ఓ ప్లేస్ తెలుసా, ఉబ్బతీస్తున్నా కానీ ఇలా ఉంటాం ఓ ప్లేస్. ఎండ ఉంటే మండిపోయేది.
ఇంకా మరీ ఎండలు
బాగుందండి పీస్ఫుల్గా. ఫ్రెండ్స్ ఇదిగో సంగీత గారి, సంగీత సుధాకర్ పేరు అదేగా ఉండేది ఛానల్ పేరు.
నీ ఎడిటింగ్ జనాలు అక్కడ ఉంది ఇక్కడ ఉంది అనుకుంటారు,
ఏం పేరు ఉంటుంది చెప్పు మరి, సబ్స్క్రైబ్ నోట్ చెప్పుకోవా?
అదే ఉంటుంది.
సరే వద్దులే, లేదు చేయను.
కట్ చేస్తావుగా ఎట్లా Edit. Subscribe to Sangeetha Sudhakar,
మా ఛానల్ పేరు కూడా చెప్పండి.
subscribe to Nag Nyagi. Subscribe చేసుకుంటేనే కదా చూస్తారు.
బాగుంది. ఇదిగోండి మొత్తం జీడిపప్పులు, జీడి గింజలు అంటారు. ఏమంటారు బాబు? జీడి గింజలా? జీడి గింజలు జిల్లాటలు అయ్యి అనుకుంటే. వెళ్దాం బావా దా. అది వేరే వాళ్ళదా బాబాయ్ పార్కు?
అది వేరే వాళ్ళు.
ఆహా, మేము అందులోకి అది గవర్నమెంట్దా?
గవర్నమెంట్
ఎంట్రీ ఉంటుందా?
టోకెన్ పెడతారు దానికి.
ఇప్పుడు ఉంటుంది వెళ్ళాలంటే?
చూడొచ్చు, ఇప్పుడు ఫ్రీయే, ఏముండదు. హెల్ప్ చేస్తున్నారు కాబట్టి రన్నింగ్ చేసుకోవచ్చు.
ఆహా, ఊరికి అలా ఒక రెండు వేసి వెళ్దాం బావా. చూడండి ఎన్ని ఉన్నాయో.
ఇయ్యరాదు బాబాయ్, ఓ పావు కేజీ అన్ని, పావు కేజీ అన్ని ఇయ్యరాదు.
అమ్మా
వద్దులేవే, డబ్బులు ఇచ్చినా ఇవ్వకూడదా?
మేము సావుకారులు, మేము కూలోళ్ళము.
ఆవకాయలు రావు.
సావుకారులు ఉన్నప్పుడైతే వాళ్ళు ఇది అడిగి తీసుకోవాలి.
వచ్చేసామండి బీచ్ దగ్గరికి. మన వాళ్ళు వెళ్ళిపోయారు. సో మనమే లేట్గా వెళ్తున్నాం అనమాట. మనం అన్నీ లోపల పెట్టుకొని తాళాలు వేసుకొని మనసులో వెళ్తున్నాం. మస్తు ఇరుక్కుపోతుందండి కార్లు ఇసుకలో. వచ్చి రాక తోలి వంకర టింకర్లు తోలి చూపిస్తుంది చూడండి. ఆ కారు కుర్రోళ్ళు ఉన్నారు, ఆ పక్కన కారు, నిన్న ఒక రెండు కార్లు, అలాగా ఎన్ని కార్లు ఆగిపోతున్నాయి. ఇసుకలో ఏమవుతుందంటే ఇలా వంకర టింకర్లు తిప్పుతున్నారు, ఇరుక్కుపోతుంది. అందుకే మనం అటువైపు పెట్టాం, ఎందుకు వచ్చిన రిస్క్లే అని. ఏదన్నా రిసార్ట్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ ఏమో అనుకుంటా ఆగిపోయింది, పిల్లలు లేపలు చేశారు. సముద్రం భలే అందంగా ఉంటుందండి బాబాయ్, అంతే భయంకరంగా కూడా ఉంటుంది. అనేవాళ్ళు ఏమో అక్కడ ఉన్నారు, సబ్స్క్రైబర్ అనుకుంటాను. ఇక్కడ చాలామంది సబ్స్క్రైబర్స్ కలిసారండి. నిన్న వీడియో తీయలేదు కానీ మనం చాలామంది. అలలై చిట్టల వచ్చామండి. అదిగో అందరు దిగుతున్నారు. లక్కీ గారు చూడండి. రే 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 రే, నేను దిగట్లేదండి, మా వాళ్ళ వరకు దిగుతున్నారు. నేను జస్ట్ కాళ్ళ వరకు తడుస్తాయి అంతే. చాలామంది లేడీస్కి బీచ్ అంటే చాలా ఇష్టం, ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి. ప్రిన్సీ వర్షం పడుతుంది బావా. అయిపోయిందండి, అందరం బయటకు వచ్చాం, బయలుదేరా. ఇంక రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి నులకపేట బయలుదేరడం. ఇంకా షబ్బా బాగుంది. నిన్న ప్రిన్సమ్మది పట్టాలు పోతే ఈరోజు ఎవరితో బంగారు చైన్ పోయిందంట. నిన్న ప్రిన్సమ్మది పట్టాలు పోతే ఈరోజు ఎవరితో బంగారు చైన్ పోయిందంట. అయిపోయిందండి. ఇదిగోండి కార్ స్టార్ట్ చేసాం, బయలుదేరాం, వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి రూమ్కి వెళ్తాము. రూమ్కి వెళ్ళి అక్కడ ఫ్రెష్ అయిపోయి అక్కడ నుంచి బయలుదేరి ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే అనమాట. అదిగోండి ఎదురెళ్ళే కారు కూడా మన వాళ్ళదే. ఇప్పుడే లైట్గా జల్లు స్టార్ట్ అయింది. పొద్దునుంచి తేడాగా ఉందని చెప్పి అనుకున్నాం కదా, ఇదిగో ఇప్పుడు వర్షం అయితే పడుతుంది. అక్కడ బీచ్లో ఉన్నప్పుడు కూడా లైట్గా సన్న సన్నగా జల్లు పడ్డది, ఆగి పడి ఆగి పడి ఆగి పడ్డది. మళ్ళీ ఇప్పుడు ఇదిగో బయటకు వచ్చేసిన తర్వాత ఇప్పుడైతే పడుతుంది అనమాట. అయిపోయింది చెక్ ఇన్ అనమాట. చెక్ ఇన్ అంటారు, చెక్అవుట్ అంటారు. చెక్అవుట్ తెలుసులేండి, ఇన్ అంటే వస్తాం, అవుట్ అంటే పోతాం. సో ఇదిగో హాయ్ చెప్పమా. లక్కీ గారు కొంచెం జలుబైంది. ఓకే ఇప్పుడు నెక్స్ట్ ఇదిగో బయలుదేరాము, వెళ్ళిపోతున్నాము. రూమ్ అంతా సర్దేసి ఇంకా అప్పచెప్పడానికి కింద దిగుతున్నాము అనమాట. మేము ఉండమంటాం, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. పంచాయతీ జరుగుతుందండి. అన్ని ఒకవేళ వెళ్ళిపోతే అన్ని నెగిటివ్ తమ్నేల్స్ పెట్టేసి ఎన్ని వీడియోలు చేస్తానో చూడండి.
వాళ్ళతో నేను పంచాయతీ పెట్టుకున్నాను.
నాకు జ్వరం వచ్చింది వాళ్ళ వల్లే అంటాను, పిల్లలు కొంటే బాగాలేదు వాళ్ళ వల్లే అంట, నాకు తినబుద్ధి కావట్లే వాళ్ళ వల్లే అంట. అది
బాగుంటుంది.
లేదు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు.
పదండి పదండి.
ఎక్కుమా.
ఎక్కున్నానా పర్మిషనా? మనం
ఇదిగోండి రాత్రి వచ్చాం కదా, అదే హోటల్కి వచ్చాం మళ్ళీ. తినేసి బయలుదేరి వెళ్ళిపోవటమేనమాట. ఇంకింతకు మించి బెస్ట్ ఏది లేదండి ఇక్కడ, అందుకని చెప్పి ఇక్కడికి రావటమే. ఏమైంది వాళ్ళకి అడ్డానా? అయిపోయిందండి, తినేసాం. అదిగోండి అయిపోయింది, తినేసాము. వీడియో ఏం తీయలా, నిన్న వచ్చిన హోటల్ దగ్గరికి వచ్చాము, తినేసి ఇంక బయలుదేరుతున్నాం. వాళ్ళు ఇటు నుంచి ఇటు హైదరాబాద్ వెళ్ళిపోతారంట, మేము వచ్చేసి ఇటు నుంచి ఇటు మేము విజయవాడ వచ్చేస్తాం. ఇంకా బాగుందండి. ఈ హోటల్ పేరు వచ్చి రాక్ అండ్ రోల్ చెప్పా కదా, బాగుంది. ఎవరిని వస్తే కనుక ఇక్కడ విజిట్ అవ్వండి, చక్కగా నీట్గా బాగుంది ఫుడ్ అనేది. అయిపోయింది, తిన్నాక బయలుదేరుతున్నాము.
బయలుదేరి వెళ్ళిపోతున్నారండి వాళ్ళు అటువైపు, మనం ఇటువైపు. బాగుంది, చాలా బాగుంది.
మీతో టైం వేస్ట్.
ఇంటికి రమ్మంటే రావట్లేదు.
నెక్స్ట్ టైం పక్కా.
మళ్ళా ఆడపడిచి ఇంటికి వెళ్తే పెట్టుబోతలు ఏం పెట్టలేదని అక్కడికి వెళ్ళి నా పేరు బద్నాం చేసిద్ది.
అబ్బా
మీరు మళ్ళీ రిటర్న్ అటు వస్తారు, అక్కడ చీర పెడదాం అని చెప్పేసి తను అనుకుంది, కానీ
ఏం కాదులే అబ్బా, అందుకే అంత పట్టుబట్టిన మొత్తం. నెక్స్ట్ టైం పక్కా.
నేను ఖచ్చితంగా నేను తీసుకొని వెనక్కి
ఎవరికి ఎవరిది?
సరే మరి బాయ్
నాదే, నా తీసుకొని.
ఫ్రెండ్స్. ఇంటికైతే వచ్చేసామండి. లగేజీలన్నీ తెచ్చేసాము. మొత్తం కారు కూడా మన దగ్గరే పెట్టా. లైట్గా తుప్పరాను, లైట్గా వర్షం పడుతుంది. కారు అంతా ఖరాబ్ ఖరాబ్ అయిపోయింది. రేపు కడిగిచ్చేసి శుభ్రంగా ఇవ్వాలి అన్నకి. సో అదండి, ఓకేనా, బాయ్. 4-5 సార్లు తిరిగాక అడ్డం పడ్డా ఇంకా. Bye friends.